జ‌న‌సేన నేత‌ల‌తో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఇన్‌చార్జి డాక్ట‌ర్ పొంగూరు నారాయ‌ణ, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్రలు ఆత్మీయ భేటీ అయ్యారు. నెల్లూరు జిల్లా జ‌న‌సేన కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మ‌నుక్రాంత్ రెడ్డి, నగరాధ్యక్షుడు సుజయ్ బాబులను వారు మర్యాద పూర్వకంగా కలిశారు. ముందుగా వేమిరెడ్డి, నారాయ‌ణ, బీదలను మ‌నుక్రాంత్ రెడ్డి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఇరువురు జిల్లా రాజకీయాలు, రానున్న ఎన్నికలపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం పొంగూరు నారాయ‌ణ మీడియాతో మాట్లాడారు. గత ఐదేళ్లుగా రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని పిల్లల భవిష్యత్ అంధకారంలో పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజలపై ఉందన్నారు. అందుకే జ‌న‌సేన, బీజేపీ, టీడీపీ కలయిక జరిగిందని చెప్పారు. మ‌నుక్రాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో అన్న రూపాయి సమన్వయంతో పనిచేయాలన్న ఉద్దేశంతోనే ఈ పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఉమ్మడి అభ్యర్థులతో సమావేశమై జ‌న‌సేన, టీడీపీ ఎలా ముందు ఎలా పని చేయాలన్న దానిపై సుదీర్ఘంగా చర్చిస్తామని చెప్పారు.
రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సీట్లతో, అత్యధిక మెజార్టీతో ఈ మూడు పార్టీల కలయికతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు సుపరిపాలన, సుపరిపాలన అంటే ఒక పక్క సంక్షేమము, మరొక పక్క అభివృద్ధి, పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలా, అదేవిధంగా రాష్ట్రాన్ని అన్ని విధాలా డెవలప్ చేయాలా. ఖచ్చితంగా ఈ యొక్క డెవలప్మెంటు ఈ మూడు పార్టీల యొక్క కలయిక ద్వారా జరుగుతుంది. ఈరోజు జ‌న‌సేన ఈ యొక్క పార్టీ కార్యాలయంలో ఈరోజు యాక్చువల్గా సిటీ సిటీ ఇన్ఛార్జెస్ వాళ్ళ యొక్క ముఖ్య నాయకులతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ఎలక్షన్లో అందరం కలిసిమెలిసి పనిచేస్తాం, ఎటువంటి విభేదాలు లేకుండా. మరొకటి, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ జనసైనికులు జనసైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గౌరవిస్తూ వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇస్తాము. దానికి నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ సందర్భంగా ఈ పార్టీ కార్యాలయంలో తెలియజేస్తాను. Thank you thank you.
Janasena party జిల్లా కార్యాలయానికి విచ్చేసిన మన నెల్లూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు నెల్లూరు సిటీ మన ఉమ్మడి అభ్యర్థి అయిన పొంగూరు నారాయణ గారికి ఈరోజు నెల్లూరు సిటీ మన డివిజన్ ఇన్ఛార్జెస్తో కానివ్వండి, కార్యకర్తలతో, సిటీలో ఉన్న నాయకులతో అందరితో కూడా మనం సమన్వయపరచుకోవడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేశాము. రేపు కూడా మూడు గంటలకి సాయంత్రం విపి విపిఆర్ గారు మన నెల్లూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా విపిఆర్ గారు ఉన్నారు కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఏడు నియోజకవర్గాల ఉమ్మడి అభ్యర్థులు అందరూ కూడా రేపు మూడు గంటలకి మన జనసేన పార్టీ కార్యాలయానికి వస్తారు. దాని తర్వాత తదుపరి చర్యగా మన జనసేన పార్టీ టీడీపీ కలిసి ఎలాగ ముందరికి వెళ్ళాలా, ఎలాగ ఎన్నికల్లో గెలవాలా, ఎలాగ మనం ఓట్ ట్రాన్స్ఫర్ ఎలా చేసుకోవాలనే దాని మీద మనందరం కూడా రేపు మనందరం చర్చిస్తాము. దాని మీద వ్యూహాల ప్రకారం మనం ముందరికెళ్తాము. అదేవిధంగా అందరికీ తెలుసు, జనసేన పార్టీ దాదాపు ఆరు సంవత్సరాల నుంచి నేను కానివ్వండి, మా నాయకులు, కార్యకర్తలు, సిటీ ఇన్ఛార్జ్ కానివ్వండి, అందరూ కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉన్నాం నిరంతరంగా. అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఏ పార్టీ రాజకీయ పార్టీ చేయనటువంటి ఆహార పొట్లాలు పంపిణీ కానివ్వండి, మాస్కులు పంపిణీ, ఆక్సిజన్ సిలిండర్సు, అదేవిధంగా కూరగాయల ప్యాకెట్లు పంచడం ఎంతో చేస్తున్నాము. అదేవిధంగా వైసీపీ రాక్షస పాలన మీద ఎన్నో ప్రజా పోరాటాలు చేస్తున్నాము. అది మద్యపాన నిషేధం మీద కావచ్చు, యువతకు ఉద్యోగాలు లేనని విషయం మీద కావచ్చు, రోడ్ల దుస్థితి మీద కావచ్చు, కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయిన విషయాలన్నింటిలో కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. జనసేన పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షాన్ని నిలబడి మేము వాళ్ళతో కలిసిమెలిసి ప్రజల ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళ మీద పోరాడుతూనే ఉన్నాము. అదేవిధంగా దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి జనసేన జనం కోసం జనసేన అన్న కార్యక్రమం నెల్లూరు సిటీలో ప్రతి గడప గడప తిరిగి ఈ వైసీపీ వైఫల్యాలు, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేస్తున్న అరాచక పాలన గురించి వివరిస్తూనే ఉన్నాము. ఎంతో మంచి ఆదరణ లభించింది, ఎంతో మంచి జనసేనకి వాళ్ళల్లో మంచి స్పందన లభించింది. వాళ్ళు కూడా మాకెంతో క్రెడిబిలిటీ పెరిగింది. అంతా కూడా ఈ నెల్లూరు సిటీ కూడా పొత్తు ప్రకారం నెల్లూరు సిటీ టీడీపీకి ఉమ్మడి అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారికి కేటాయించడం జరిగింది. తప్పకుండా మేము పొత్తు ధర్మం పాటించి నారాయణ గారు చెప్పినట్టు తప్పకుండా జనసేన నాయకులు, కార్యకర్తలకి అందరికి కూడా గెలిచిన తర్వాత కూడా ప్రజలు కూడా అండగా నిలబడతానని చెప్పటం, అదేవిధంగా తగిన ప్రాధాన్యత ఇస్తామనటం, అదేవిధంగా గుర్తింపు ఇస్తాననటం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఎవరెవరికి ఏమన్నా అవసరాలు ఉంటే కనుక ఇబ్బందులున్నా కానీ వాళ్ళు ఆదుకుంటారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కలిసి తప్పకుండా ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ప్రజలు కూడా కోరుకుంటున్నారు ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ మాకు కావాలని చెప్పి. తప్పకుండా మేము రాబోయే రోజుల్లో దాని ప్రకారం మేము ఎలక్షన్స్కి ముందరికెళ్తామని మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా మనకి రావటం చాలా సంతోషకరమైన విషయం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో మంచి వాళ్ళు, సహాయం ఎవరు అడిగినా కానీ చేస్తూనే ఉంటారు. అడగనోళ్ళు పాపాత్ములు అన్నట్టు అందరికీ కూడా సహాయం చేస్తుంటారు. దాహం అంటే కనుక ఎంతో ఎన్నో ఆర్ఓ ప్లాంట్స్ పెట్టున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా దైవ కార్యక్రమాలు చేయటం కానివ్వండి, అదేవిధంగా పేద విద్యార్థులు చదువుకోవాలంటే ఫ్రీగా ఎడ్యుకేషన్ స్కూలు, కాలేజెస్ కూడా పెట్టున్నారు. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఏడు నియోజకవర్గాల్లో కూడా అత్యధిక భారీ మెజారిటీతో గెలిపేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సిటీలో కూడా పొంగూరు నారాయణ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి తప్పకుండా పొత్తు ధర్మాన్ని మాత్రం జనసేన పార్టీ మేము కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్క డివిజన్ ఇన్ఛార్జీలు పాటిస్తామని తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.